I feel they made and they thought that I was a prostitute అన్నట్లుగా, feel like they made me like a, they are looking like a prostitute అని milli magi అని మిస్ ఇంగ్లాండ్, అలానే ఈ మిస్ వరల్డ్ కాంటెస్ట్కి వచ్చినటువంటి milli magi ఆరోపణలు, తీవ్రమైన ఆరోపణలు ఇంగ్లాండ్లో చేశారు. దీన్ని కౌంటర్ చేసుకోవటానికి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం తరఫున జయేష్ రంజన్ కానీ, మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ జూలియా మార్లో కానీ నానా అవస్థలు పడుతున్నారు. కానీ ఈయన జయేష్ రంజన్ ఏం చెప్తున్నాడంటే, ఆమె ఒకటే ఒక డిన్నర్ పార్టీలో పాల్గొన్నది, అది చౌమహల్లా ప్యాలెస్ అని. ఇప్పుడు చౌమహల్లా ప్యాలెస్లో ఎవరెవరు పాల్గొన్నారు, ఆమె టేబుల్కి కేటాయించిన 4 పురుషులు ఎవరు, అది తేల్చండి, వాళ్ళని పట్టుకోండి, మీరు మిస్బిహేవ్ చేశారా లేదా అది కనుక్కోండి, అంతే కదా. దానికి పోయి ఎక్కడా జరగలేదు, జరిగింది, ఇవన్నీ ఎందుకు? మిస్ వరల్డ్ పోటీలు నాకు తెలిసి నేను చూసినంత వరకు కూడా ఇప్పటిదాకా కనీసం 15 పోటీలని మేము చూసి ఎప్పటికప్పుడు ఒక ప్యాకేజో ఒక స్టోరీ ఐటమో ఇస్తూ ఉండేవాళ్ళం. అంటే ఇది అసలు బయట ప్రపంచానికి ఎట్లా చూపిస్తున్నారు అనేది కూడా తెలియట్లా. మనకు సంబంధించి తెలంగాణలోనే టూరిస్ట్ ప్రాంతాలని సుందరీమణులందరినీ తీసుకెళ్తున్నారు, బాగానే ఉంది అంతవరకు. కానీ అది బయటికి ఎట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారు అన్నది తెలియదు. బ్యూటీ విత్ ఏ పర్పస్, అలానే స్పోర్ట్స్ ఛాలెంజ్. వీటి మధ్యలో ఆమె తన మదర్కి బాగాలేదని చెప్పేసి వెళ్ళిపోయింది అని వీళ్ళు చెప్తున్నారు కదా. నేను అనుకోవటం ఏంటంటే, ఏ రీజన్ చెప్పినా కూడా పంపిస్తారని చెప్పేసి ఆ రీజన్ చెప్పేసి వెళ్ళిపోయిందేమో అనుకున్నాను నేను సింపుల్గా. అది నిజమో కాదో తెలియదు. ఆమె ఆరోపణలు అక్కడికి వెళ్ళి చేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు చేశారు? సో ఆమె సేఫ్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత చేయాలనుకుని చేయలేదా, ఇంకేదైనా ఉద్దేశం ఉందా, ఏ ఉద్దేశంతో చేస్తున్నారనేది కూడా తేల్చాలిగా. ఇప్పుడు ఒకళ్ళిద్దరు కక్కుర్తి వలన ఈ దేశానికి, ఈ హైదరాబాద్ నగరానికి చెడ్డ పేరు వస్తుంది. నిజంగా ఎవడన్నా చేసినా, లేదు ఆ కక్కుర్తి అనేది ఈ ఆరోపణలు చేస్తున్న ఆవిడదే అయినా కూడా ఏదో పేరు తెచ్చుకున్నాను అని చెప్పి. ఇప్పుడు దీనిని ప్రతిపక్షాలు ఖచ్చితంగా తీసుకుంటాయి ఆయుధంగా రేవంత్ రెడ్డి సర్కార్ మీద. అసలే ఒక ఈవెంట్ ఎట్లా ఆర్గనైజ్ చేయాలో తెలియక నానా అవస్థలు పడుతున్నప్పుడు ఈ పోటీలకి సిద్ధమవుతున్న తీరు, వీళ్ళు అక్కడికి ఇక్కడికి ఆ రామప్ప గుడికి, చార్మినార్కి, శిల్పారామానికి ఇవి తిప్పుతున్నప్పుడే ఇది అసలు ఇలాంటి పోటీలు ఎప్పుడు చూడలేదు అన్నట్లుగానే ఆమె చెప్పింది. నాసిరకంగా పాత పద్ధతులు ఇట్లాంటివి నా వల్ల కాదు అని చెప్పి వెళ్ళిపోయినట్టుంది.
అయితే ఇప్పుడు మరి బీఆర్ఎస్ అందరూ దిగుతారు, బీజేపీతో సహా అందరూ దిగుతారు. దిగి కాంగ్రెస్ను ఖచ్చితంగా రఫాడిస్తారు, అందులో సందేహమే లేదు. మరి దీనికి జవాబుదారీ ఎవరు? దీన్ని ఎవరు చూస్తున్నారు? ఖచ్చితంగా వాళ్ళ మీద సస్పెన్షన్ ఏదో ఒకటి చేయాలి. లేదనుకోండి ఇంకా ఫ్లేరప్ అవుతుంది. ఇది జరగలేదు అని చెప్పడం ఈజీనే, కానీ ఆమె అంత ఘాటు పదాలు ఎందుకు వాడుతుంది? ఏదో కోతుల్లాగా వాళ్ళ ముందు నిలబెట్టి వాళ్ళని సంతృప్తి పరిచేందుకు మేమేదో చేసి మమ్మల్ని నియమించారు అంటూ. అంటే ఇలాంటి పద్ధతులు గతంలో అంటే మిస్ యూనివర్స్ పోటీలు 2024 కానీ 23లో కానీ ఇంకా ముందు కానీ ఎప్పుడూ జరగలేదా? జరిగితే ఇప్పుడే ఎందుకు తేడా జరుగుతుంది? ఈవెంట్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయిందనేది కనపడుతుంది ఇక్కడ. దానికి తోడు ఒక పెద్ద దేశం మిస్ ఇంగ్లాండ్ అంటే ఏం చిన్నదేం కాదు కదా. మనకు పైగా అందాల సుందరీమణులు అంటే ఆ దేశాలకి మనం అక్కడికి వెళ్ళి విజిట్ చేయటము, అక్కడ మోడల్స్ని ఇక్కడికి అరువు తెచ్చుకోవటం, అప్పుడప్పుడు మన షూటింగ్స్లో వాడుకోవటము, ఒక రకంగా ఫ్రాన్స్, ఇంగ్లాండ్ ఈ ఫ్యాషన్కి పెట్టిన పేరుగా చెప్తూ ఉంటారు. అలాంటి చోట నుంచి వచ్చిన ఒక పెజెంట్ మిస్ ఇంగ్లాండ్ ఇలాంటి ఆరోపణలు చేసినప్పుడు దీని మీద సైలెంట్గా ఉంటే కుదరదు. ఖచ్చితంగా ఏదన్నా పెద్ద స్థాయిలో వ్యక్తులు మాట్లాడాల్సిందే. లేదంటే ఇప్పుడు ఈ ఆరోపణలే నిజమవుతాయి, బయట ప్రపంచంలోకి వెళ్తుంది కూడా అదే. ఆరోపణల సంగతి పక్కన పెడితే అది వ్యక్తిగతంగా కాకుండా దేశానికి, హైదరాబాద్ నగరానికి చెడ్డ పేరు తెచ్చేలాగుంది ఈ వైఖరి. దాని గురించి పట్టించుకోండి. బయట.